వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం లెనిన్ నగర్ ని దత్తత తీసుకుంటా అని అసెంబ్లీ ఎన్నికల ముందు మాట ఇచ్చిన ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి యాదమర్చాడని రాణా ప్రతాప్ రెడ్డి అన్నారు. 18వ వార్డు లెనిన్ నగర్ కాలనీలో నర్సంపేట నియోజకవర్గం బీజేపీ నాయకులు డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి పర్యటించారు. కాలనీలో నివసించే ప్రజలు అక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఆయనకు వివరించారు. లెనిన్ నగర్లో ఒక్క సీసీ రోడ్డు కూడా లేకపోవడం దారుణమని ఆయన అన్నారు. డ్రైనేజీ కాలువలు లేకపోవడం వలన రోడ్డు మీదకి ఇళ్లలోకి మురుగునీరు వస్తున్నదని అన్నారు. స్థానికంగా నివాసం ఉంటున్న వారికి కాకుండా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటున్న వారికి మాత్రమే ఇళ్ల పట్టాలను అందజేశారని అన్నారు. స్థానిక అధికారులు పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని, ఎమ్మెల్యే దత్తత తీసుకున్న లెనిన్ నగర్లోనే పరిస్థితులు ఇంత దారుణంగా ఉంటే పట్టణ పరిస్థితి ఎలా ఉందనేది అర్థం చేసుకోవచ్చని విమర్శించారు. ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి స్పందించి లెనిన్ నగర్ను అభివృద్ధి చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని అన్నారు.
అయ్యో కాలువ నీళ్ళు ఎక్కువ అయితే ఇదే కథ అన్న పరిస్థితి. ఇప్పుడు వాడుకుంటారు కదా, ఇప్పుడు వాడుకుంటారు కాబట్టి నీళ్ళు ఎక్కువ అవుతుంది. కాలువలో మంచిగా లేక ఏమవుతుంది మా పరిస్థితి? నీళ్ళు ఎక్కువ అయితే కట్టలు గిట్టలకి అయితే రోడ్ అంతా బురద బురద అవుతుంది.